Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ట్రెండింగ్లో ఉన్నటువంటి సాటిన్ క్లాత్తో చేసిన హ్యాండ్ బ్యాగ్ని నేను మీకు చూపించబోతున్నానండి సింపుల్ మెథడ్లో. మరి దానికి నేను ఇక్కడ నా దగ్గర ఉన్న వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను. సాటిన్ క్లాత్ పొడవు వచ్చేసి పది ఇంచులు తీసుకున్నానండి, వెడల్పు వచ్చి ఇరవై ఐదు ఇంచులు తీసుకున్నాను. అయితే సేమ్ ఏదైతే మెజర్మెంట్స్ ఇప్పుడు నేను పది ఇంచులు ఇరవై ఐదు ఇంచులు చెప్పినానో సేమ్ అట్లానే లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, లైనింగ్ క్లాత్ కింద పెట్టినాను, సాటిన్ క్లాత్ పైన వేసినాను. కాకపోతే పైకి మనకు ఉల్టా సైడ్ అంటే రాంగ్ సైడ్ ఉండేటట్టుగా చూసుకోవాలి. మనం తిప్పేసినప్పుడు సాటిన్ అనేది బయటికి సీదా సైడ్ కనిపించేటట్టుగా మనం వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ ట్రయాంగిల్ షేప్లో ఉన్నటువంటి పీస్ని నేను మూడు సైడ్లు మాత్రమే కుడుతున్నాను. చూడండి, సైడ్స్కి టెన్ ఇంచెస్ ఉంది కదా, ఆ సైడ్స్కి ప్లస్ ఒకటి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, అక్కడ ఒక సైడ్ మాత్రమే కుడుతున్నాను. ఓకేనా, మూడు సైడ్లు కుట్టేసినాను. చూడండి, ఇట్లా ఈ విధంగా త్రీ సైడ్స్ కుట్టినాక ఒక సైడ్ అయితే ఓపెన్ ఉంది. ఇప్పుడు నేను ఇది కంప్లీట్గా ఇట్లా సీదా చేసేస్తున్నానండి, రైట్ సైడ్కి తిప్పేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఆ పాయింట్స్ అనేటి కొంచెం మనం షార్ప్గా వచ్చేటట్టుగా తీసుకొని పైనుండి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. పైనుండి నేను ఇట్లా ఒక పావు ఇంచ్ డిస్టెన్స్ వదిలేస్తున్నానండి, మొత్తం ఇట్లా నేను ఎడ్జ్కి అయితే వేయట్లేదు. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కుట్టండి, చాలా బా బాగా వస్తుంది బ్యాగ్. తమ్నేల్ మీద ఆల్రెడీ మీరు చూసి ఉంటారు. సింపుల్గా మనం ఇట్లా కుట్టుకోవచ్చండి ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్. చూడండి, ఈ విధంగా ఒక పావు ఇంచు డిస్టెన్స్తోని మొత్తం కూడా సర్దుకుంటూ లైనింగ్ బయటకు రాకుండా కుడుతున్నాను. చూడండి, వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరో నలుగురికి వీడియో చేరుతుంది, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, మరి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి. చూడండి, ఈ విధంగా మనం ఏ క్లాత్తోనైనా కూడా ఈ బ్యాగ్ చేసుకోవచ్చండి. కాకపోతే సాటిన్ క్లాత్లో చేయడం వల్ల మరి చాలా లుక్ వస్తుంది బ్యాగ్. ఎక్కువ పీస్ కూడా మనకేమి పడదు కదా, తక్కువనే ఇది. మన దగ్గర ఇంత ఒక ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అంత ఒక క్లాత్ ఉన్నా కూడా మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మొత్తం మూడు మూడు దిక్కులు వేసేసినాను స్టిచ్చింగ్. వేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఓపెన్ ఉందో దాని దగ్గర నేను ఇక్కడ ఒక పెద్ద కుట్టు పెద్ద నంబర్ పెట్టేస్తున్నానండి. ఫైవ్ నంబర్ మీద పెట్టేసి ఒక స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. చూడండి, మనం ఫ్రిల్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇట్లా చేయడం వల్ల చాలా ఈజీగా వస్తుంది. చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, దారం పోగులు రెండు విడదీసి నేను ఒక్క పోగు ఒక దారం బట్టి లాగుతున్నాను. లాగితే మనకు చిన్న చిన్నగా ఇట్లా ఫ్రిల్స్ లాగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. మీకు ఇంత పొడవుగా లాగడం కష్టమైతే దారం తెగిపోతుందేమో అన్న భయం అనిపిస్తే సగం వరకు మీరు ఇటువైపు నుండి లాగండి, ఇంకా సగం వచ్చేసి మీరు అటువైపు నుండి కూడా లాగొచ్చు. చూపిస్తాను ఇప్పుడు నేను. ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇట్లా దగ్గర దగ్గరికి ఇలా తీసేసుకోండి.
ఎంతవరకు లాగాలి, ఎంతవరకు చేసుకోవాలంటే ఈ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ కాస్త సగం అయ్యేటట్టుగా, ఓకేనా? సగంకి వచ్చేంత వరకు మనము ఇట్లా లాగండి. ఇదిగోండి ఇక్కడ వైపు నుండి కూడా మనము ఇట్లా రెండు పోగులు బట్టి లాగితే రాదండి, ఒకటే రెండింటిని. ఇప్పుడు మనకు థ్రెడ్స్ కింద నుండి పైనుండి వచ్చేది ఉంటుంది కదా రెండు దారాలు, ఏదైనా ఒక దారంని బట్టి లాగితే మనకు ఈ విధంగా ఫ్రిల్స్ అనేటివి వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇట్లా మనకు కరెక్ట్గా వచ్చేసింది సరిపోయేటంతా అని మనకు అనిపించినప్పుడు ఒక స్టిచ్చింగ్ అయితే దీని మీద నుండి నార్మల్గా మళ్ళీ చిన్న నెంబర్ పెట్టేసుకొని ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటాను చూడండి. ఒక చిన్న ఎలాస్టిక్ ముక్క కూడా కావాలండి ఈ పర్స్ చేసుకోవడానికి. అంటే ఎలాస్టిక్ వేసుకోకుండా కుచ్చులు పెట్టి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎలాస్టిక్ వేయడం వల్ల కొంచెం లుక్ వేరేగానే వస్తుంది. ట్రై చేయండి మీరు, సింపుల్గా నార్మల్గా ఫ్రిల్స్ పెట్టి కూడా చూడండి, ఎలాస్టిక్ వేసి కూడా చూడండి. ఎలాస్టిక్ నేను పైన వైపు వేస్తానండి, ఇది కింద వైపు, ఇది ఎడ్జ్ అనమాట. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వేసేది ఇక్కడ ఏం వేస్తలేను ఎలాస్టిక్. చూడండి ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఎలాస్టిక్ ఇప్పుడు నేను పై భాగంకు తీసుకుంటున్నా. మనకు ఎంత కావాలి ఎలాస్టిక్ అంటే దీంట్లో హాఫ్ అండి. ఇప్పుడు మనం ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ తీసుకున్నాం కదా, ఒక ట్వెల్వ్ ఇంచెస్ అంతా ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక దగ్గర లాక్ చేసేయాలి స్టార్టింగ్లో ఎలాస్టిక్ని. ఈ విధంగా లాక్ చేసేస్తే అక్కడ గట్టిగా ఉండిపోతుంది కదా, అంటే కొంచెం రబ్ చేయండి, లాక్ చేయడం అంటే ఏమీ లేదు. ఇంకా ఆ హాఫ్ తీసుకున్న క్లాత్ని ఎలాస్టిక్ని కాస్త లాక్కుంటూ లాక్కుంటూ మనము ఈ ఫుల్కి ఇక్కడికి ఈ ఎడ్జ్ వరకు వచ్చే వరకు మనం లాగి లాగి పెట్టాలి. ఒకసారి మధ్యలో ఇట్లా చూసుకోవాలి పెట్టుకుంటూ, ఇట్లా చూసుకుంటూ ఒక ఇంచ్ అయితే డిస్టెన్స్ పెట్టినానండి. నేను కొనా నుండి కుట్టట్లేదు, మీరు చూసి ఉంటారు ఆల్రెడీ బ్యాక్కి. ఒక ఇంచ్ అయితే డిస్టెన్స్ తీసుకున్నాను. నా మిషన్ వైటే ఉంది, బ్యాగ్ కూడా వైట్ ఉండడం వల్ల మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో చూడండి. ఈ విధంగా వన్ ఇంచ్ అయితే గ్యాప్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్ క్లోజ్ చేసేస్తాను చూడండి. సింపుల్గా మనం ఎంత ఈజీగా అంటే అసలు టెన్ మినిట్స్ కూడా పట్టదు, అంత లోపే మనం కుట్టేసుకోవచ్చు. చూడండి ఇట్లా హాయ్ ఇట్లా సైడ్ అయితే జాయిన్ చేసేసుకొని అదేవిధంగా ఇది కూడా జాయిన్ చేసేసుకోవాలి. కింది భాగం కింద ఏదైతే ఫస్ట్ మన ఫ్రిల్స్ పెట్టి దారం పోగులు తీసాను కదా, అక్కడ కూడా మనము జాయిన్ చేసేసేయాలి రెండింటిని కూడా. చాలా సింపుల్గా తయారైపోతుందండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, కుచ్చులు కుచ్చులు వచ్చి ఇట్లా మన చిన్నపిల్లలకి టోపీ వేస్తాం కదా, సేమ్ అదే మెథడ్ అనుకోండి. ఇంకా కాకపోతే పిల్లలకి మనం ఫుల్ జాయిన్ చేయం కదా, ఇదేమో ఫుల్ జాయిన్ చేస్తాం అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండిల్స్ చేయడం కోసం సేమ్ సాటిన్ క్లాతే తీసుకున్నాను. అయితే పొడవుగా ఉన్న పీసులు ఒక హ్యాండిల్ అయితే చేసి చూపిస్తాను, ఇంకొక హ్యాండిల్ మీరు తయారు చేసేసుకోండి. వీటిని నేను ఇట్లా ఒక పావించు డిస్టెన్స్తో, పావించు కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
పావించే ఉండాలని ఏం లేదు. ఇట్లా మీరు ఒక పావించు డిస్టెన్స్తో ఇట్లా స్టిచ్చింగ్ వేసేసుకొని డోరీస్ తయారు చేసుకొని ఒక మూడు డోరీలు ఒక హ్యాండిల్కి, మూడు డోరీలు ఒక హ్యాండిల్కి. నేనైతే ఫస్ట్ అయితే ఇప్పుడు ఒక డోరీ చే ఒక హ్యాండిల్ చేస్తాను కాబట్టి మూడిటికి నేను ఇక్కడ తయారు చేస్తున్నాను. ఒకవేళ పీసెస్ సరిపోకుంటే జాయింట్ కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. మన దగ్గర అంటే ఇది మనం వెడల్పుగానే కుడుతున్నాం కాబట్టి మనకు ఇట్లా సీదా దిగడానికి కూడా ఏం ఇబ్బందిగా ఉండదు. చూడండి, ఈ విధంగా మూడు పీసులు కూడా నేను రెడీ చేసేసుకున్నాను. వీటిని సమానం చేసేసుకుంటాను. ఎంత పొడుగు అని అంటే కొంచెం పొడుగు చేసుకోండి, పర్వాలేదు. మీరు ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అంతా పర్వాలేదు, అంతకంటే మీరు తక్కువనే పట్టొచ్చు మీకు. కానీ ఇక్కడ చూడండి, మూడింటిని ఒక్క దగ్గర పెట్టి జాయిన్ చేస్తున్నాను ఫస్ట్. ఇక్కడ చూడండి, మిషన్కి నేను ఇక్కడ తగిలిచ్చేసి వీటిని మనము జడ అల్లుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఈ మూడింటిని కూడా అల్లేస్తున్నాను. చూడండి, మంచి హ్యాండిల్ తయారైపోతుంది బ్యాగ్కి, చాలా నీట్గా వస్తుంది ఈ హ్యాండిల్. చూడండి, ఇట్లా మనం జడ అల్లినట్టుగా అల్లేసినాను మొత్తం కూడా. ఇంకొక చివరి ఉంటుంది కదా, ఆ చివరిని కూడా మనం మిషన్ మీద పెట్టి రబ్ చేసేసుకోవాలి. ఇది అల్లిన తర్వాత ఇదిగోండి, ఈ చివరి ఉంది కదా, ఈ చివరిని కూడా మనం ఇట్లా అల్లేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ హ్యాండిల్ అనేది రెడీ అయిపోయింది. చాలామంది మోతీస్తో కూడా పెట్టుకుంటారు. ఆ మోతీస్ అంటే మన దగ్గర హెయిర్ బ్యాండ్కి ఉంటాయి కదా మోతీస్, అట్లాంటివి కూడా యూజ్ చేసి చెయ్యొచ్చు. ఈ బ్యాగ్కి బాగా నీట్గా కనిపిస్తుంది. సేమ్ ఇంకొక హ్యాండిల్ కూడా నేను ఇక్కడ తయారు చేసుకున్నాను. చూడండి, ఇలాంటివి రెండు వచ్చేసినాయి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మన బ్యాగ్కి ఎక్కడ పెట్టాలి ఇవి అని అంటే ఇక్కడ చూడండి, సైడ్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా చూసుకొని కరెక్ట్గా ఇటు నుండి ఒక ఇంచు, ఇటు నుండి ఒక ఇంచు ఇట్లా మార్కింగ్లు చేసుకోవాలి. లాస్ట్ చివరి నుండి ఒక ఇంచు డిస్టెన్స్తో మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా చేసుకోవాలి. చూడండి, ఇట్లా చేసినాక ఇప్పుడు నేను హ్యాండిల్స్ అయితే కుట్టి చూపిస్తాను. ఇంతేనండి, జస్ట్ మనం ఇట్లా రబ్ చేసేసేయాలి. మనకి ఎంత హ్యాండిల్ ఎంత పొడవు కావాలి, కొంచెంమంది ఏమో పొడవుగా వేసుకుంటారు, కొంచెంమంది చిన్నగా వేస్తారు. ఇదైతే చిన్న హ్యాండ్ పర్సేగా బ్యాగ్ కాబట్టి మనం చిన్నగా వేసుకుంటేనే హ్యాండిల్ బాగుంటుంది. అది మన చాయిస్, ఇంకా హ్యాండిల్ ఎంత పొడవు వేసుకోవాలనేది. చూడండి, ఈ విధంగా పెట్టేసి మనం రబ్ చేసేసేయాలి. ఎలాస్టిక్ పైననే వేసేస్తున్నాను నేను. ఎలాస్టిక్ ఏదైతే కుట్టినామో ఆ ఎలాస్టిక్ పైనే నేను స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇంకా మనకు కావాలంటే చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ ఈ సాటిన్ క్లాత్తో క్లాత్ ఉంటే కనుక మన దగ్గర అట్లాంటి ఫ్లవర్స్ కూడా తయారు చేసి కూడా ఈ పర్స్కి మనం ఫ్రంట్ సైడ్లో పెట్టుకుంటే కనుక చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి బ్యాగ్. ఎక్స్ట్రాగా ఉన్న హ్యాండిల్ అంతా కూడా లోపటి నుండి కట్ చేసేసి మధ్యలో ఒక హుక్ బటన్ వేస్తున్నానండి, ప్రెస్సింగ్ బటన్. అయితే మనకు అది అవసరం అనిపిస్తే వేసుకోవచ్చు, లేకపోతే ఏం పర్వాలేదు, అసలు ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇదండి వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.